Friends, welcome to sale my property. ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ రెగ్యులర్గా రావాలి అనుకుంటే దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్పై ప్రెస్ చేయడం ద్వారా మా యొక్క ప్రాపర్టీ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా రెగ్యులర్గా పొందగలుగుతారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రం నుండి 24 కిలోమీటర్ల దూరంలో గల దేవరకద్ర నియోజకవర్గం నుండి 13 కిలోమీటర్ల దూరంలో ఉన్న కౌకుంట్ల మండల కేంద్రానికి దగ్గరలో కౌకుంట్ల మండల కేంద్రం నుండి 4 కిలోమీటర్ల దూరంలో అప్పంపల్లి వైపు వెళ్ళే రోడ్డుకు రాజోలి గ్రామం నుండి 2.5 కిలోమీటర్ల దూరంలో 2 ఎకరాల వ్యవసాయ భూమి సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఈ యొక్క ల్యాండ్ ప్రైస్ పర్ ఎకర్ వచ్చేసి 26 లక్షలుగా చెప్తున్నారు.